శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి పెద్దమండ్యం మండలాల సరిహద్దులో సాదుకొండలో వెలిసిన సాధు మల్లికార్జున స్వామి వారిని కార్తీక మాసం నాలుగవ సోమవారం పెద్ద ఎత్తున భక్తులు సాదుకొండ ఎక్కి శ్రీ సాధు మల్లికార్జున స్వామివారిని, నందీశ్వర స్వామివారిని మార్గమధ్యంలోని వీరన్న గుహల వద్ద స్వామివారిని, భ్రమరాంబికాదేవి, గౌరమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు పెద్దమండ్యం మండలం కానేకుంటపల్లి భక్తులు. ఎనిమిది వందల సంవత్సరాలుగా సాదుకొండలో స్వామివారు లేరు. నందీశ్వర స్వామివారు ఒక్కరే ఉండేవారు. కొటాల మంజునాథ స్వామి కుటుంబం ఇక్కడ కాశీ నుంచి తెప్పించిన శివలింగం ప్రతిష్ఠించారు. రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసం కార్తీక పౌర్ణమి ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదున శివలింగం ప్రతిష్ఠించిన రోజే పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి రోజున కుంభవృష్టి కురిసింది. సాదుకొండ మల్లయ్యకొండపై మధురమైన పాట పాడిన మదనపల్లి మాలేపాడు దొనబైలు బొంత చిన్నప్పనాయుడు, పోతబోలు రాజానాయుడు, చలపతి నాయుడు, పాలమంద కృష్ణమ్మ తదితరులు, కీబోర్డు సుధాకర, డప్పు రమేష్.
శివయ్య శివాయే నిలిచాడమ్మా, శివయ్య శివాయే నిలిచాడమ్మా.